హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చూపించబోయే స్పెషల్ వెజిటేబుల్ పెసర ఇడ్లీ చాలా అంటే చాలా సాఫ్ట్గా, ఫ్లఫీగా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తినే కొద్దీ తినాలి అని అనిపించేలాగా ఉంటాయి. ఎప్పుడు ఒకటే రకం ఇడ్లీ బోర్ కదా, అందుకనే మీకు నేను ఇవాళ వెజిటేబుల్ పెసర ఇడ్లీ చూపించబోతున్నాను. ఈ ఇడ్లీకి నేను ఒక గ్లాస్ ముడి పెసలు తీసుకుంటున్నాను. ముడి పెసలు ఆరోగ్యానికి చాలా మంచివి, అందుకనే నేను ఎప్పుడు కూడా ముడి పెసల్నే ప్రిఫర్ చేస్తాను. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ పొట్టు మినపప్పును తీసుకుంటున్నాను. పొట్టు మినపప్పు కూడా ఆరోగ్యానికి చాలా మంచివి, అందుకనే నేను పొట్టు మినపప్పునే తీసుకుంటున్నాను. ఇవి రెండింటిని విడివిడిగా నైట్ మొత్తం నాననిచ్చి మార్నింగ్ శుభ్రంగా కడుక్కోవాలి. మనం నైట్ మొత్తం నానబెట్టుకున్న పెసరపప్పు మినపప్పుని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వెజిటేబుల్ పెసర ఇడ్లీలోకి తిరగమాతనే రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని చిన్న కళాయిని పెట్టుకుందాం. కళాయి బాగా వేడెక్కగానే అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే అందులో కొద్దిగా ఇంగువ, కొద్దిగా ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిటపటలాడగానే ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనం వేసుకున్న తిరగమాతని పిండిలో వేసుకొని మొత్తం ఈ విధంగా కలుపుకుందాం. అదేవిధంగా మనం కలుపుకున్న పిండిలో కొద్దిగా క్యారెట్ తురుము, కొద్దిగా కొత్తిమీర, అందులోనే కొద్దిగా వాటర్ పోసుకొని ఇప్పుడు మనం ఇడ్లీ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ విధంగా బ్యాటర్ ప్రిపేర్ చేసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా వేసుకుందాం. బేకింగ్ సోడా పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. బేకింగ్ సోడా వల్ల ఇడ్లీలు బాగా ఫ్లఫీగా వస్తాయి, అందుకనే వేస్తున్నాను. బేకింగ్ సోడా వేయాలి అనుకుంటే మాత్రం మనం ఎప్పుడైతే ఇడ్లీ వేసుకోవాలి అనుకుంటామో అప్పుడే లాస్ట్లో వేసుకోవాలి, ముందుగా వేసుకోకూడదు. బ్యాటర్ మొత్తం ఇడ్లీకి వీలుగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మనం ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ఇందులో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత బ్యాటర్ని అందులో వేసుకుందాం. పిండిని మరీ ఫుల్గా వేసుకోకూడదు, ఎందుకంటే ఇడ్లీలు పొంగుతాయి కాబట్టి కొంత వెల్తిగానే వేసుకుందాం. ఈ విధంగా ప్లేట్స్ అన్నిటికీ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మనం ఇడ్లీ పాత్రలోకి కన్వర్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇవి ఉడికేలోపు చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అందులో ఒక కప్ శనగిత్తనాలు వేసుకొని వేయించుకుందాం. శనగిత్తనాలు బాగా వేగగానే ఒక ప్లేట్లోకి కన్వర్ట్ చేసుకొని కొద్దిసేపు ఆరనిచ్చి మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో 4 వెల్లుల్లి రెప్పలు, 4 పచ్చిమిరపకాయలు విరిచి అందులో వేసుకుందాం. అందులోనే ఆరిన శనగిత్తనాలు, కొద్దిగా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇంతే, పల్లి చట్నీ రెడీ. ఇప్పుడు ఇడ్లీ ఎంతవరకు ఉడికిందో చూసుకుందాం. ఇడ్లీలు ఉడికిపోయాయండి. ఇక ప్లేట్లోకి కన్వర్ట్ చేసుకుందాం. ఈ వెజిటేబుల్ పెసర ఇడ్లీ పల్లి చట్నీతో పాటు కారపొడి నెయ్యితో కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఇస్తూ ఉంటే ఇలాంటి వీడియోస్ నేను ఇంకా ఎన్నో చేయగలను. Thank you for watching my video.